గ్రామ పంచాయతీల ఎన్నికల్లో భాగంగా Abhinav Bharath ప్రతి గ్రామాన్ని కూడా టచ్ చేస్తూ వస్తుంది. దానిలో భాగంగానే మహబూబ్ నగర్ మండలంలోని ఓబ్లాయిపల్లి తాండాలో ఉన్నాం మనం ప్రస్తుతానికి. ఓబ్లాయిపల్లి తాండాలో మొత్తం కూడా 375 ఓట్ల సంఖ్య ఉంది. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దానిలో భాగంగానే గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రచారం చేస్తున్నాడు. అదేవిధంగా గత 2 సంవత్సరాలలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, 200 యూనిట్ల గృహజ్యోతి కావచ్చు, అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రతి ఇంటికి అందించే విధంగా ప్రతి ఇంటి ప్రతి గడపకు కూడా తీసుకెళ్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే మనతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఉన్నారు, మాట్లాడదాం. అసలు చెప్పండి, ఈ 2 సంవత్సరాలు మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి?
తాండా ప్రజలకందరికీ నమస్కారం. అదేవిధంగా నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కత్తెర గుర్తు నుంచి మన పార్టీ తరఫున నిలబడ్డాను సర్పంచ్ అభ్యర్థిగా. ఈ 2 సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఒక్కొక్క పని మన 6 గ్యారెంటీలు హామీలు ఇచ్చింది కదా, రుణమాఫీ అయింది రైతులకు. కొన్ని రైతులు అంటే 2 లక్షలు దాటిన వాళ్ళకి కాలేదు, అది కూడా మన గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు అవుతుందని. అదేవిధంగా మనకి రేషన్ కార్డులు, న్యూ రేషన్ కార్డు 10 సంవత్సరాల వరకు ఒక రేషన్ కార్డు రానిది వచ్చిన 18 నెలల్లోనే రేషన్ కార్డు ఇంచుమించు 50 పైచిలకే ఎక్కువైనా వచ్చినాయి రేషన్ కార్డులు. పెళ్ళిళ్ళు అయినాయి కానీ యాడింగ్ కానీ ఏదున్నా కానీ. అదేవిధంగా ఈ మనకు ఇందిరమ్మ ఇండ్లు మెయిన్ అంటే ఇందిరమ్మ ఇల్లు అన్న 10 సంవత్సరాలు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు మనకు. ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలేదు అనేది మనకు వచ్చిన 15 నెలల్లోనే మనకు ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయన్న. 15 నెలల్లోనే 15-16 ఇండ్లు తెప్పించిన తాండకి. నరసింహారెడ్డి అన్న దగ్గర, ఎమ్మెల్యే సార్ దగ్గర, అన్న మాకు తాండలు చాలా ఇబ్బంది ఉన్న డబుల్ బెడ్రూమ్ రాలేదని చెప్పి ఎన్ని అంటే అన్న 15 ఉన్నాయి కదా, 15లో ప్రతి అర్హులకి ఇప్పించినామన్న. అంటే ఒంటరి మహిళకు ఒక్క ఓటు ఉన్న వాళ్ళకి కూడా ఇప్పించినాం, ఇద్దరు ఓట్లు ఉన్న వాళ్ళు కూడా ఇప్పించాం. ప్రతి పార్టీ అంటే బీఆర్ఎస్ కానీ బీజేపీ గ్రామాధ్యక్షుని కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పించినామన్న మేము. ఎందుకంటే బీఆర్ఎస్ చేసినట్టు అవినీతి కానీ దౌర్జన్యాలు కానీ అటువంటిది ఏది ఉండకూడదు అనేది అందరినీ కలుపుకోవాలి. తాండా కాబట్టి తాండా మన అందరిది ఇది కాబట్టి ప్రతి ఒక్కడం అందరం కలిసిమెలిసి ఉండాలి. పార్టీ ముఖ్యం కదన్న, పార్టీ ఈ రోజు ఉంటుంది రేపు వెళ్ళిపోతుంది, లేస్తే ఒకరినొకరు చూసుకునే వాళ్ళం కాబట్టి అందరం కలుపుకొని వెళ్ళాలనేది. ఎవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్కడి ఇంటి ఇల్లు మనం అందరం ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కానీ యూత్లను కూర్చోబెట్టుకొని అందరినీ యూత్ను కూర్చోబెట్టుకొని నిర్ణయం తీసుకొని చేసినామన్నా. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని ఇల్లు ఇప్పించినామన్నా. ఇప్పుడు వరకు దాదాపుగా 4 లక్షలు పడ్డాయి, 5-6 ఇల్లు అంటే మొత్తం మీద కంప్లీట్ అయినాయి, బేస్మెంట్లు అయినాయి ఇల్లులు. ఒకరు మా ఎవరికైతే ఇల్లు రాలేదన్నారో వాళ్ళకి ఇల్లు ఇప్పించినానన్న. ఎందుకంటే వాళ్ళకు ఆర్థిక ఇబ్బంది చాలా ఉందని చెప్పి ఇంట్లో ఒకరు కూడా గృహప్రవేశం అయ్యింది. ఇంకొక ఇందిరమ్మ ఇల్లు వాళ్ళ లబ్ధిదారులకు 4-4 ల్యాక్స్ పడ్డాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళలో అన్న ఇప్పుడు వరకు ఎవ్వరి దగ్గర ఛాయ్ కూడా తాగలేదన్న. ఎందుకంటే నిజాయితీగా మన గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏదున్నా కానీ వాళ్ళ కడపకి వెళ్ళాలన్న. ఎందుకంటే ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి చేపించారు కదా బీఆర్ఎస్ హయాంలో 5,000, 10,000, 20,000, రైతు బీమా 5,000 అట్లా తిన్నారు. ఇప్పుడు వరకు మనం వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో ఎవరన్నా ఫలాని రఘు ఇట్లా 100 రూపాయలు కానీ ఛాయ్ తాగిందని చెప్తే అన్న నేను ప్రచారంకి వెళ్ళి ఇంట్లో కూర్చుంటాను.
సో ఒకవేళ మీరు నిజాయితీగా చేసినని చెప్పి చెప్తున్నారు, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మీకు ఆపోజిట్గా ఎందుకు నిలబడాల్సి వస్తుంది మిగతా అభ్యర్థులు?
ఆపోజిట్లో ఏంటి ఏంటన్నా, వాళ్ళ 10 సంవత్సరాలు తిన్నారు కదన్న, ఇప్పుడు ఒక్క రూపాయి వాళ్ళకి లేదు కదా, ఎక్కడి నుంచి ఎక్కడ ఏం లేదు మనకి.
ప్రతి ఒక్క సంవత్సరం వాళ్ళు వెళ్ళిన అంటే లేదు.
అదేవిధంగా ఏ విధంగా అంటానా, మనకు నాదొక్కటే కోరిక అన్న, వాళ్ళు ఎవరైనా నిలబడకోకు, ఏ పార్టీ నుంచి నిలబడే వాళ్ళకు ఉంటుంది. అది గ్రామ ఎలక్షన్ కాబట్టి. నాదేంటంటే ఈ మన గవర్నమెంట్లో ఈ 5 సంవత్సరాలు, ఇప్పుడు 2 years అయిపోయింది కానీ ఇంకా 3 years ఉంటుంది. ఈ 3 yearsలో నేను నిజాయితీగా పని చేయాలి. ప్రతి మన ఊర్లో ఉన్న జనాభాలకి ఏ విధంగా సహాయంగా అందించాలనే నా కోరిక అన్న. ప్రతి ఇంటికి అందుబాటులో ఉండాలి నేను. ఎందుకంటే అన్న నేను యువకుణ్ణి, నేను చదువుకున్న వ్యక్తిని కాబట్టి నేను పూరి గుడిసెలకి వెళ్ళి వచ్చినానన్న. నా పరిస్థితి ఏందని నేను చిన్నప్పటి నుంచి ఇబ్బందిలో ఉన్న ఊర్లోనే పెరిగి పెద్దగా అయినా కాబట్టి ఎక్కడ ఏ అవినీతి లేకుండా, దౌర్జన్యం లేకుండా ఊరికి అభివృద్ధి ముఖ్యం అన్న.
వచ్చిండు.
నాకు ఎవడన్నా ఉండకోకన్నా ఊరు ముఖ్యం నాకు. ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళాలనేదే నా పట్టుదల అన్న. ఊరు బాగుండాలి, ఊరు మన మండలంలోనే ఒబ్లేపల్లి తాండా అనే పేరు మోగిపోవాలన్న, అదే నా కోరిక, నా చివరి కోరిక అదే అన్న. ఈ మన ఇందిరం ఈ మన తాండలు ఉన్నాయి కన్నా బోకిళ్ళు ఒక్కటి లేకుండా చేయాలనే నా తపన. ఇందిరమ్మ ఇండ్లు ఈ 15 వచ్చినాయి కదా, ఇంకో విడతల్లా ఎమ్మెల్యే సార్ దగ్గర, నరసింహారెడ్డి అన్న దగ్గర వాళ్ళ కాలు మొక్కన్నా తీసుకెళ్తా. మన తాండకి ఒక్క ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి కానీ మన ప్రభుత్వంలో 3 సంవత్సరాలు ఒక్క బోకిలీలు కనిపించకూడదు అన్న.
సో మొత్తానికి చివరిగా చెప్పండి, గ్రామ పంచాయతీ ఓటర్లకు మీరు ఎలా వేడుకోబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు?
మన గ్రామ ప్రజలందరికీ నేను ఒక్కటే విన్నపిస్తున్నా, ఏ విధంగా అంటారా, నేను నిజాయితీగా పని చేస్తా, ఊరి కోసం సేవ చేయనికే ఉన్నా, ఏ ఆపద వచ్చినా మీకు అందుబాటులోనే ఉంటా, మీలో ఒకటిలా ఉంటా, మీలో కలుపుకొనే ఉంటా. ఎందుకంటే నాకు అటువంటిది ఎటువంటి భేషజాలు లేవు, అందరి దగ్గర కలుపుకొనే ఉంటానని అన్న. అందరం బాగుండాలనేది నా తపన, ఊరు బాగుండాలన్న. ఫస్ట్ ఏ పార్టీ ఏ విధంగా ఉన్నా నా ఎటువంటిది ఏమీ అభ్యంతరం లేదు, కానీ ఊరు కోసమే పని చేయాలనికే వచ్చాను. అందరూ నాకు మద్దతు ఇచ్చి కత్తెర గుర్తుకు ఓటేస్తారని కోరుకుంటున్నాను.
మాకు ఇల్లు ఇచ్చిండు, మాకు అన్ని, మాకు రోడ్లు లేకున్నా కూడా మాకు భూమి ఇచ్చిండు. మేము మాత్రం చేయి గుర్తుకే ఓటేస్తాం, కత్తెర గుర్తు మేము ఓటేస్తాం. మా తమ్ముడు నిలబడ్డాడు, మేము కత్తెర గుర్తుకు ఓటేస్తాం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు శీను, ఓగిలాపల్లి తాండా.
ఏ ఊరు? 10 సంవత్సరాలు ఏమీ వేయలేదా?
మాకు అప్పటి దగ్గర ఎవ్వరు ఇవ్వలేదు. 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు వాళ్ళు ఎలక్షన్ గెలుచుకున్నారు, వాళ్ళు మాత్రం ఏ కదా మాకు ఇవ్వలేదు.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చిరంటారుగా.
డబల్ రూమ్ మాకు ఎవ్వరు రాలేదు, అన్నీ వావద్దాము. ఏదో గవర్నమెంట్ వాళ్ళు గుంజుకున్నారో ఏం చేసుకున్నారో మాకు తెలియదు. కానీ మాకు మాత్రం ఇప్పుడు మాత్రం మాకు ఇల్లు వచ్చింది, మాకు సంతోషం పడుతుంది.
ఓకే, మళ్ళా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాదంటుండగా ఎట్లా?
రేవంత్ రెడ్డి మాకు కావాలి. మా తమ్ముడు కత్తెర గుర్తు గుర్తులో నిలబడాడు, మేము గెలిచిపోసుకుంటాం, మాకు హిమ్మత్ ఉంది. ఎవరు అడ్డం వచ్చినా కూడా మేము ఆతక లేదు.
కాంగ్రెస్ మళ్ళీ రాదంటుండ్రు కదా, ఎట్లా?
కాంగ్రెస్ వస్తుంది కాదు, మా చేతి కొడితే మా తమ్ముడు నిలబడ్డాడు, మేము ఉండము.
మరి ఎట్లా అంటావు, ఏం చెప్తున్నావు తాండాలకు మొత్తం?
తాండాల మొత్తం మాదే ఉంది, మాదే ఓటు వేస్తాం, మాకు మా తమ్ముడు మేము గెలుచుకుస్తాం.
సో ఇది మొత్తానికి ఏదైతే గత 10 సంవత్సరాల కూడా ఏది చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు కావచ్చు, లబ్ధిదారునికి చేరే విషయంలో కమిషన్ రూపంలో వెళ్ళిందని చెప్పేసి తెలుపుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 సంవత్సరాలలో 15తో పాటు 20 ఇండ్లను కూడా తాండా ప్రజలకు అందించాను. భవిష్యత్తులో కూడా ఒకవేళ తమకు మద్దతు ప్రకటించి గెలిపించినట్లయితే భవిష్యత్తులో కూడా తాండాలో ఒక పెంకుటిల్లు లేకుండా మొత్తం కూడా ఇందిరమ్మ ఇండ్లను కట్టించే బాధ్యత తమదని చెప్పేసి అభ్యర్థి చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Abhinav Bharath, చందు, ఓప్లాయిపల్లి నుంచి.